ఆడదాన్ని చూసినారా స్వాములారా, మా తోటి దాన్ని చూసినారా స్వాములారా, ఆడదాన్ని చూసినారా స్వాములారా, మా తోటి దాన్ని చూసినారా స్వాములారా, ఆడదంటే ఆడది కాదు మాయావతి, కొంచెం దాన్ని రాష్ట్ర మాయాలు.
రాము రాము వస్తున్నాడులే, రాము వస్తున్నాడు, ఎక్కించుకుని వస్తా. రాము రాము అద్దింకి దగ్గరలో ఉన్నాడు.
ముచ్చా యాడిపోయి నా యాది పలకదో వలకదో ఎద్దంత మగుడిని ఎర్రకాకైతే
పాటలు కూడా నాలుగు నాలుగే పాటలు.
ముచ్చా. ఓ
అయ్యా కక్కయ్య గారు, అరే ఇప్పుడు నీ పెళ్ళాన్ని నువ్వు కొట్టినట్ట, నిన్ను నీ పెళ్ళా కొట్టిందా?
ఏం చేద్దాం రా, కాపురం నడిచిపోవాలంటే, కాపురం చల్లగా ఉండాలంటే, కాపురం చక్కగా ఉండాలంటే పెళ్ళాన్ని మొగుడు కొట్టినా మొగుడు పెళ్ళాన్ని కొట్టినా గొట్టు మట్టుగా ఉంచుకుంటేనే సంసారం గడ్డగట్టదు.
బా మగవాళ్ళ పరువు కాపాడినవయ్యా.
లోకుల మాటలు విని పెళ్ళాన్ని బాగొట్టుకుంటే కూడిండి పోతేది ఎవరియా?
ఆహా వద్దు,
మీకేమి పొయ్యిలో పుల్లలు పెట్టాడు, మూడు సందాలు పెట్టిన పుల్లలు పెట్టే ఉంటారు. ఇలా కాపురాలు ఎప్పుడు కాజేద్దామని.
అట్టాడి మొగుడు పెట్టుకున్నా మొగుడు మంచోడు కదంట ఇందాక.
ఏమయ్యా, ప్రేమతోటి మా ఆయన్ని కొట్టాను, తిట్టాను. మా ఆయన అంటే నాకు ప్రేమ లేదని మీరు అనుకోవటము
ఏముందోనది
ఉందో లేదో ఇప్పుడు చూపిస్తాం చూడండి.
అబ్బో
ప్రేమ ఉంటే 12 సంవత్సరాలు అయితే పిల్లలు ఎందుకల్లా?
పిల్లలు పుట్టడానికి ప్రేమ ఉండటానికి
ప్రేమ ఉండడానికి తేడా లేదా?
దాంట్లో దీన్ని తెలియగానే అసలైన సంగతి నేను చెబుతా.
సంబంధం లేదు. చెప్పు.
మా అప్పముండా, ఓరయ్య తమ్ముడా, నీకు ఇప్పుడు నలుగురు పోయారు, నీకు మా అప్పముండా అయ్యా నీకు నలుగురు పోయారా తమ్ముడా, ఇప్పుడు నాకు ఒక ముద్ద వండి పెట్టేవాళ్ళు లేరు, ఏదో నాకు లేక లేక ఒక బిడ్డ పుట్టింది కాబట్టి నీ అగసాటి చూడలేక ఆ పిల్లల్ని నీ చేతిలో పెడుతున్నాను, నువ్వు జాగ్రత్తగా చూసుకోయ్యా. దాని కనుక అంటుకున్నావా నన్ను అంటుకున్నట్టే, దాని కనుక ముట్టుకున్నట్టువా నన్ను ముట్టుకున్నట్టే. ఇంకా నేనేం చేసాను? అప్ప మాట జవదాట్లాక ఇది ఎటు పోతుందో ఎటు వస్తుందో చూసి చూడనట్టుగా ఉంటున్నా. నేను అంటుకోకుండా ఉంటే ఆకలి అయితే అన్నదనుకుంటే అట్టుంటుందని.
మావా
అరే మైకు తగ్గించుకున్నాను నువ్వు.
నేను ఎటు పోతున్నా మావా?
ఎటు బాపోతే నేను వచ్చారు అటు మాట్లాడితే ఇటు మాట్లాడుతుంది ఎందుకా? నేను ఎగలనుకున్నా.
Hello hello hello.
మా అప్ప సత్తా సత్తా ఒకటే చెప్పింది, అయ్యయ్యా దాన్ని అంటుకున్నావా నన్ను అంటుకున్నట్టే, నా చేతిలో చెయ్యి మనది, చేతిలో చెయ్యినందువల్ల నువ్వు బతికిపోతున్నావు, లేకపోతే నువ్వు ఆడే మాట నా లేదనుకున్నావా?
ఏమని?
గోడసాటిన గుసగుసలు అటువంటి.